హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మాట్లాడుతున్నాను ఆనంద్. మీరు చూస్తున్నారు Anand nature love YouTube channel. చూడండి అన్న, బాగుంది లేదో. ఈరోజు ట్రాక్టర్కి వచ్చినాను, ఎరువు నింపుతున్నారు మా ఊర్లోన. ఆ పిల్లోడు అన్నా కొద్దిగా రివర్స్ రాదన్నా రా అంటే వచ్చినాను. ఈరోజురంతా రా బండికి అంటే వచ్చినాను. ఈరోజు ప్లాస్టింగ్ పోలేదు. చూడండి బాగుంది లేదా. సరాజ్ గాడి సూపర్ ఉందిలే ట్రాక్టర్. ఎంత కష్టం చూడండి అన్న, రైతులు అంటే ఇది, రైతు పని అంటే ఇది. చూసే వాళ్ళకి చాలా మాట్లాడుతుంటారు రైతులకి ఏమని, అది కాదు, ఎంత కష్టం ఉంటుందో మీరే చూడండి. మేము అబద్ధం అనుకుంటారు మీరు. నిజంగా అంటే పల్లెటూరులో వచ్చి ఇలాంటి కష్టాలు చేసి సంపాదిస్తే అప్పుడు సంపాదన అది. ఏదో వాడిని ఎత్తికొట్టి ఈయన్ని ఎత్తికొట్టి సంపాదన అది కాదు. ఆ యాప్లు ఈ యాప్లు ఏదేదో అన్ని సవా లక్షలు చేసి సంపాదించేది కాదు. కష్టపడి నీతి నిజాయితీ అంటే ఇది. రైతులు చూడు, సంపాదించేది అంటే ఇది, కష్టం అంటే ఇది. మీకు వీడియో నచ్చినట్లయితే ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేసుకోండి అన్న. చింత చెట్టు చూడండి, చింత చిగుర బాగుంది లేదు చూడండి. ఇప్పుడు స్టార్ట్ అయింది చూడన్న. ఇది ఏంటంటే ఇప్పుడు ఎండాకాలం వచ్చింది కదా, కరెక్ట్ ఇప్పుడు స్టార్ట్ అవుతుంది ఇది. చిగుర తెచ్చుకొని పప్పు చేసుకుని తింటే బాగుంటుంది, చాలా అంటే చాలా బాగుంటుంది, ఆరోగ్యం కూడా బాగుంటుంది. ఇట్లా తినడం వల్ల కదా అప్పుడు వాళ్ళు బాగుండేది, ఇది వాస్తవం. కాకపోతే మనం ఇప్పుడు తినడం లేదు, తింటే మంచిది ఇది. మన పల్లెటూరులో చూడు ఎంత కష్టం ఉండదు, కొండలోన ఇది వేస్తున్నారు గడ్డి ఇప్పుడు అంతా ఎద్దులకి. ఆ రాళ్ళు ఎక్కి ఎంత కష్టంగా ఉంటుందో చూడు. చిన్న పిల్లలు, వాళ్ళేం పెద్ద వయసు ఉన్న వాళ్ళు కూడా కాదు, చదువుకునే అబ్బాయిలు. పల్లెటూరులో ఎట్లుంటుంది కష్టం. నాకు తెలిసి సిటీలో అబ్బాయిలదే చాలా మేలు అనుకుంటాను నేను అనుకుంటా. కాకపోతే మీరు ఏమనుకుంటారో నాకైతే తెలియదు. ఏమన్నా తప్పులు చూసి ఒక లైక్ సబ్స్క్రైబ్ కొట్టండి. ఈ చదువుకునే అబ్బాయి చూడండి, మరి ఇంట్లో ఎద్దులు ఉంటాయని చేయడం తప్పడం లేదు, మరి చేయకపోతే ఎవరు చేస్తారు? కాబట్టి రైతు అనేవాడు ఈడే చూడండి, నిజమైన రైతు. ఇది కష్టం అంటే, రైతు పని అంటే. ఎన్నో మాటలు చెప్తుంటారు ఎంతోమంది అది ఇది అని. చూడు ఈ ఎండలోన ఆ గడ్డి మోసే ఎంత అది దురద ఉంటుంది అనేది మనం చేసే వాళ్ళకి ఒకటి అర్థమవుతుంది. ఈ పెండ ఈ ట్రాక్టర్కి ఇప్పుడు రోజుకి ఒక పది ట్రిప్పులు తోలాలి. ఇప్పుడు ఐదు ఆరు మంది ఉన్నారు వీళ్ళు, ఎంత కష్టమవుతుందో చూడండి. ఇంకా చూడండి ఆడ అక్క, ఆ అక్క కూడా ఎక్కి అదంతా గడ్డి గిడ్డి ఏరేస్తుంది చూడు. మరి ఎంత కష్టమో చూడు. అదే ఎవరన్నా అట్లా అట్లా వాళ్ళు అయితే ట్రాక్టర్ అన్న ఎక్కుతారా చూడు, ఎంత కష్టం ఉండదు చూడండి రైతులది. పల్లెటూరులో ఉండే వాళ్ళది ఆ బాధలు చెప్పుకోకూడదు. ఎందుకంటే రైతు బాధ రైతు బాధ అంటే రైతు కష్టాల్లో ఉన్నాడంటే ఇదే చూడన్న. ఇంత కష్టం చేసి చేనులో ఎరువు వేసి ఎద్దులకు మేత తెచ్చుకొని మేత పెట్టి ఆవులు చూసుకొని బర్రెలు చూసుకొని ఎన్ని చేసి లాస్ట్కి అది గిట్టుబాటు ధర లేదన్నప్పుడు మనిషి ఇంక చచ్చిపోకుంటే ఏముంటుంది చెప్పండి అన్న. తెలుసుకొని ఇప్పుడు కానీ గవర్నమెంట్ కానీ ఇప్పటికే తెలుసుకోవాలా. నాకు తెలిసైతే కొద్దిగా గిట్టుబాటు ధర అనేది కన్ఫర్మ్ ఇవ్వాలని చాలా మనస్ఫూర్తిగా కోరుకుంటాను. యా దేవుడు పుట్టుతాడేమో, ఆ పత్తికి అంతే రేటు తక్కువ, ఈ మిర్చికి అంతే తక్కువ రేటు అన్నప్పుడు ఎంత బాధపడతాడు రైతు చూడు. ఇప్పుడు నుంచి ఎన్ని కష్టాలు ఉంటాయో మీకు చూపిస్తాను. అవి అన్ని వీడియోలు చేసుకుంటూ ఉంటాను, మీరు చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. కన్ఫర్మ్ పెడతాను ఈ రైతులకి ఎంత బాధ ఉంటుంది అనేది మీకు కూడా అర్థమవుతుంది. చూడండి అన్న మా కష్టాలు చూడండి. ఆ పెండ అంత కాలుతుంటుంది, అది చాలా రోజుల నుంచి చేసింటారు కదా, సంవత్సరం రెండేళ్ళు అయి ఉంటుంది. ఆ పెండ అంత కాలుతుంటుంది లోపల, అంత హీట్. ఆ దాంట్లో దిగి పిల్లలు చూడండి, చిన్న పిల్లలు, వాళ్ళని పెద్ద వయసు ఉన్న వాళ్ళు కాదు, ఎంత కష్టం చూడండి. పల్లెటూరులో ఉండే పిల్లలది ఎంత కష్టమో చెప్పుకోకూడదు. అదే చదువు కానీ కొద్దిగా యంత్రాలు కానీ గవర్నమెంట్ అట్లా సాయం చేస్తే బాగుంటుంది ప్రజలకి. ఉంటానన్న, బాయ్, సబ్స్క్రైబ్.